నమస్తే, welcome to B nine news. దోమలపెంటలోని JP guest house లో ఉన్నతాధికారులతో మంత్రులు సమీక్ష నిర్వహించారు. సమీక్ష సమావేశంలో పాల్గొన్న నీటిపారుదల శాఖ సలహాదారులు ఆదిత్య దాస్ నాథ్, ఐజీ సత్యనారాయణ, అగ్నిమాపక డీజీ జీవీ నారాయణరావు, నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ ఎస్ఎల్బీసీ పనులు నిర్వహిస్తున్న ఏజెన్సీ ప్రతినిధులు జరిగిన సంఘటన పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన మంత్రులు ఉత్తమ్, జూపల్లి క్షతగాత్రుల వివరాలు, వారి ఆరోగ్య పరిస్థితిపై మంత్రులు ఆరా తీశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సహాయక చర్యలను ముమ్మరం చేయాలంటూ అధికారులకు ఆదేశించారు. సొరంగం లోపల చిక్కుకున్నారని భావిస్తున్న వారిని సురక్షితంగా బయటకు తెచ్చేందుకు అధికారులు ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు. వైద్య ఆరోగ్య సిబ్బంది ఆక్సిజన్ ను అందుబాటులో ఉంచారు. అగ్నిమాపక సిబ్బంది, రెస్క్యూ టీంలు ఇప్పటికే రంగంలోకి దిగాయి. సంఘటన స్థలంలోనే ఉంటూ ఎప్పటికప్పుడు సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు తెలిపారు.
విషయంలో ఆ, మొన్న ఈ మధ్య ఉత్తరాఖండ్లో సంఘటన జరిగితే అక్కడ ఆ, ఎవరైతే ఆ టనల్లో మనుషులు రెస్క్యూ చేయడానికి ఎక్స్పర్ట్స్ ఉన్నారో వారితో కూడా మాట్లాడడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు కూడా మాట్లాడారు. మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరి అధికారులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. డిజాస్టర్ రెస్పాన్స్ వాళ్ళు ఉన్నారు, ఫైర్ సర్వీసెస్ వాళ్ళు ఉన్నారు, పోలీస్ శాఖ ఉంది, మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది. అదేవిధంగా అందరం కూడా ఈ ఒక కంబైన్డ్ ఎఫర్ట్గా, ఫస్ట్ ఎఫర్ట్గా ముందు ఆ ఎనిమిది మంది ఎవరైతే స్టక్ ఉన్నారో లోపల వాళ్ళ ప్రాణాలు రక్షించే పనిలో ఉన్నాం. ఆ తర్వాత తదుపరి విషయం మరి అది ఏ విధంగా ముందుకు పోవాలో తర్వాత ఆలోచన చేస్తాం.
ఈ ఎనిమిది మంది ఎవరైతే గల్లంతైన ఉన్నారో వాళ్ళ పేర్లు ఏమన్నా?
I list you have Colonel sir. ఎక్కడో అంటే అది ఇక మనం తర్వాత ఆలోచన చేద్దాం, అది ఆ సైడ్ నుంచి ఎందుకు ఆ క్రాక్ అయిందో. మీరు చెప్పేది ఏంటంటే ముందు చాలా చిన్నగా మొదలైంది ఆ మట్టి కానీ నీళ్ళు రావడం. వాళ్ళు ఉన్న సమయంలోనే అర్ధ గంటలోనే ఆ టనల్ ఒక సైడ్ నుంచి డ్యామేజ్ అయ్యి లోపలికి వచ్చింది.
సార్, మనకు సర్వే జియోలాజికల్ సర్వే టీమ్ పని చేసుకోమని చెప్పేసి అనుమతులు ఇచ్చేసి, అంటే వాళ్ళు సర్వే అయిపోయిన తర్వాత
అవును, జియోలాజికల్ సర్వే వాళ్ళు పూర్తిగా చెక్ చేశారు. చెక్ చేసి వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాత పని మొదలుపెట్టింది. When did the geological survey come recently? మూడు నాలుగు రోజుల క్రితం కూడా వాళ్ళు వచ్చారు, జియోలాజికల్ సర్వే వాళ్ళు వచ్చారంటే మీకు అందరూ తెలుసు, వాళ్ళు చెక్ చేసి పోయారు.
టెన్ డేస్ బ్యాక్.
మరి సరే ఇది మరి ఏం జరిగిందో అది తర్వాత మేము మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు ముందైతే ఆ ప్రాణాలు రక్షించుకోవడానికి మా సంపూర్ణ ఎఫర్ట్
మన దగ్గరికి రెస్క్యూ టీమ్స్ ఎప్పటి వరకు చేరుకుంటాయి? ఎప్పటి నుంచి సహాయక చర్యలు ప్రారంభమవుతాయి సార్?
ఇలా నైట్ వరకు చేరుకుంటాయి.
Okay sir.
Okay, అంటే ఇప్పుడు సరే వీళ్ళకి మద్దతుగా ఏది ఇక్కడ పనిచేసే జేపీ కంపెనీ కానీ రాబిన్స్ కంపెనీ కానీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో సహా మేమందరం కూడా సంపూర్ణంగా వారి వెంబడి నిలబడ్డాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారత సైన్యాన్ని, నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కూడా మేము వారిని విజ్ఞప్తి చేశాం. రాత్రి వరకు కూడా అందరూ వస్తారని చెప్పి మా నమ్మకం.
Sir, వాళ్ళు
కి ప్రాబ్లం ఉండదు. ఓకే, బట్ వీళ్ళందరూ కూడా ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ వాస్తవ్యులు, ఒక ప్రాజెక్ట్ ఇంజనీరు, ఒక ఫీల్డ్ ఇంజనీరు, ఒక నలుగురు లేబరు జార్ఖండ్ నుంచి వాళ్ళు ఈ జయప్రకాష్ అసోసియేట్స్ కంపెనీలో ఇక్కడ పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈ అమెరికన్ కంపెనీ రాబిన్స్ కంపెనీలో ఒక ఆయన జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి ఒక ఆపరేటరు, మిషన్ ఆపరేటరు, ఇంకో ఆయన పంజాబ్ నుంచి. వీళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఇప్పుడు లోపల కొంత వాళ్ళని రెస్క్యూ చేయడానికి మేము అన్ని సంపూర్ణ ఎఫర్ట్స్ పెడుతున్నాం.
ఉన్నారు వాళ్ళ పేర్లు ఏమన్నా?
పేరు లిస్ట్ ఇస్తాను మీకు. ఓకే అజయ్, వీళ్ళ పేర్లు లిస్ట్ ఇవ్వండి.
దీంట్లో మామూలు లేబర్ ఎవరు ఉన్నారా, కేవలం ఇంజనీరింగ్ సంబంధించిన వాళ్ళు ఎవరు?
ఇద్దరు ఇంజనీర్లు ఉన్నారు, ఇద్దరు మిషన్ ఆపరేట్ చేసే వాళ్ళు ఉన్నారు, నలుగురు లేబర్ ఉన్నారు.
ఇంజనీర్స్ ఇండియన్ నేషనల్సా, యూఎస్?
ఇండియన్ నేషనల్స్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ ఆ నార్త్ ఇండియన్స్, ఆ జయప్రకాష్ అసోసియేట్ కంపెనీ ఎంప్లాయీస్ వాళ్ళు.
సార్, ఈ సహాయక చర్యలు జరుగుతున్నప్పుడు టన్నెల్లో ఏమన్నా ఛాలెంజెస్ ఎదురవుతున్నాయా?
సార్ ఇప్పుడు.
డిఫికల్టీస్ ఏమన్నా ఉన్నాయా సిబ్బందికి? ఎట్లాంటి సిచ్యువేషన్ సార్?
అంటే ఇప్పుడు ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అది పూర్తిగా ఏదైతే అక్కడ జియోలజికల్గా డిస్టర్బెన్స్ వాళ్ళకి పక్కన వినపడదు టనల్కి, అది పూర్తిగా స్టెబిలైజ్ అయిన తర్వాత ఇప్పుడు రెస్క్యూ ఎఫర్ట్స్ మొదలు పెడదామని చెప్పి ఆలోచన చేస్తున్నాము. అయితే సరే, పద్నాలుగు కిలోమీటర్ లోపల కాబట్టి you know there will be some challenges. We are getting the best best tunnel experts in the country to oversee the rescue efforts.
అంటే మామూలుగా టన్నెల్లో తవ్వకం జరిగినప్పుడు రాక్ బోల్టింగ్ చేసుకుంటూ వెళ్తారు. అట్లాంటిది ఏమన్నా?